A P liquor scam నిందితుల రిమాండ్ ఇవాల్టితో ముగిసింది. దీంతో నిందితులను విజయవాడ ఏసీబీ కోర్టుకు తరలిస్తున్నారు సిట్ అధికారులు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మిథున్ రెడ్డిని భారీ భద్రత మధ్య విజయవాడకు తరలించారు. ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. మిగిలిన నిందితులను కూడా ఏసీబీ కోర్టుకు తరలిస్తున్నారు. ఇక మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్,
బలరాం లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్ ఖైదీలుగా ఉన్నటువంటి పన్నెండు మందిని ఏసీబీ కోర్టులో కొద్దిసేపటి క్రితమే మిథున్ రెడ్డిని హాజరుపరిచారు. ఆ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డిని కొద్దిసేపటి క్రితమే విజయవాడ ఏసీబీ కోర్టుకు తీసుకొచ్చారు. మరికొద్దిసేపట్లోనే ఏసీబీ కోర్టులో ఆయన్ని ప్రవేశపెడతారు. ఈయనతో పాటు మరి పదకొండు మంది కూడా మరికొద్దిసేపట్లోనే ఏసీబీ కోర్టుకి తీసుకొస్తారు. ఈ రోజుతో రిమాండ్ నిందితుల రిమాండ్ ఈ రోజుతో పూర్తవుతున్న నేపథ్యంలో ఫిజికల్గా వారిని ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టాలనే ఆదేశాల నేపథ్యంలో హైదరాబాద్ మన విజయవాడ, గుంటూరు, అదేవిధంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి నిందితుల్ని ఒక్కొక్కరిని ఈరోజు ప్రవేశపెడతా ఉన్నారు. గుంటూరు, విజయవాడ, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి పన్నెండు మంది నిందితులు ఈరోజు మళ్ళీ రిమాండ్ ముగిస్తున్న నేపథ్యంలో వారిని ప్రవేశపెడతారు. ఈ లిక్కర్ స్కామ్ కేసులో కీలక నిందితుడిగా ఉన్నటువంటి కెసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప, శ్రీధర్ శ్రీధర్ శివిరెడ్డి, వెంకటేశ్వర్లు వీరు మొత్తం కూడా విజయవాడ జైల్లో ఉన్నారు. mithunreddy రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే బాలాజీ, నవీన్లు గుంటూరు జిల్లా జైల్లో ఉన్నారు. వీరికి ఈ రోజుతో రిమాండ్ పూర్తవుతుంది. మరికొద్దిసేపట్లోనే మిగతా పదకొండు మందిని కూడా ఈరోజు విజయవాడ ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతారు. దీంట్లో ఇంకొక ఈ లిక్కర్ స్కామ్లో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ లిక్కర్ స్కామ్లో దాదాపు నలభై ఎనిమిది మంది నిందితులుగా దీంట్లో భాగస్వాములుగా ఉన్నట్టు సిట్ నిర్ధారించింది. ఇప్పటికి పన్నెండు మందిని అరెస్ట్ చేసి కీలకమైనటువంటి వ్యక్తులను అరెస్ట్ చేసి వారి నుంచి చాలా కీలకమైనటువంటి సాక్ష్యాలు, ఆధారాలు, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి ఆ అంశాలని పొందుపరుస్తూ రెండు ఛార్జ్ షీట్లను ఏసీబీ కోర్టులో సిట్ పొందుపరిచింది. దీనికి సంబంధించి మొదటి ఛార్జ్ షీట్ దాదాపు మూడు వందల ఐదు పేజీలు, రెండవ ఛార్జ్ షీట్లో నూట ఇరవై నాలుగు పేజీలతో ఏసీబీ కోర్టులో దాఖలు చేసినటువంటి నేపథ్యంలో నిన్న దీనిపైన దాదాపు ఇరవై అంశాలకు సంబంధించి అభ్యంతరాలు ఏసీబీ కోర్టు వ్యక్తం చేసింది. ఈ ఇరవై అంశాలకు సంబంధించినటువంటి అభ్యంతరాలపైన మూడు రోజుల్లోగా వీటికి సంబంధించిన కౌంటర్ దాఖలు చేయాలని సిట్ యంత్రాంగానికి ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇప్పటి వరకు ఛార్జ్ షీట్లో వచ్చినటువంటి అభ్యంతరాలకు సంబంధించి మూడు రోజుల లోపల అంటే ఎల్లుండి కల్లా ఈ అభ్యంతరాలకు సంబంధించినటువంటి మొత్తం పిటిషన్ దాఖలు చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో మొత్తం నలభై ఎనిమిది మంది ఉంటే వారిలో చాలామంది ఇంకా పరారీలో ఉన్నారు, కొంతమంది దేశం విడిచి వెళ్ళిపోయారు. వారికి సంబంధించిన రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యం ఉంది. కొంతమంది దుబాయ్, సింగపూర్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వారిని ఇండియా రప్పించడం కోసం విదేశీ సహకారం తీసుకొని మొత్తం వారిని కూడా రప్పించే ప్రయత్నాలు ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. మరికొంతమంది కోసం వేరు వేరు రాష్ట్రాల్లో సిట్ ప్రత్యేక బృందాలన్నీ కూడా గాలింపు చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు రెండు వందల మందికి పైగా దీంట్లో సాక్షుల్ని, ఆధారాల్ని మొత్తం పూర్తిగా విచారించి చాలా బ్యాంక్ స్టేట్మెంట్లు, అదేవిధంగా కీలకమైన హార్డ్ డిస్కులు, ఎవరెవరు ఈ ఈ ఈ కేసులో ఎక్కడైతే మూలాలు ఉన్నాయో వారికి సంబంధించిన అన్ని రకాల అంశాలకు సంబంధించిన ఆ సాక్ష్యాల ఆధారాలను కూడా ఏసీబీ సిట్ బృందం పూర్తిగా సేకరించిన నేపథ్యంలో మిగతా నిందితుల కోసం కూడా గాలింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి.
Okay,
Balaram.
right, thank you Jayaraj.